వీరిద్దరూ కలిసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య వీరిద్దరూ కలిసి ఎన్నికల్లోకి కలిసి వచ్చారు కలిసి వచ్చి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఈ ఉద్దానం ప్రాంతానికి మంచినీరు ఇవ్వటం ఎలా అని చెప్పి కనీసం ఆలోచనైనా చేశారా అంటే అది లేదు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వీరిద్దరూ కలిసి పోటీ చేసి కనీసం ఉద్దానం ప్రాంతం ఇంత దారుణంగా ఉంది ఇక్కడ కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ నిర్మిస్తే ఇక్కడ ప్రజలకు మంచి జరుగుతుంది అని చెప్పి నిర్మించారా అని అంటే అది కూడా లేదు వీళ్ళు బాబు అధికారంలో ఉండగా ఉత్తరాంధ్రకు చేసిన మంచి లేదు ప్రతిపక్షంలో ఉండి కూడా వారు ఉత్తరాంధ్రకు చేయని ద్రోహం కూడా లేదు రాష్ట్రంలో అతిపెద్ద నాకు శాఖను పరిపాలన రాజధానిగా చేస్తాము అని మీ బిడ్డ అంటే ప్రతిపక్షంలో ఉండ్ కూడా అడ్డుకుంటున్న దుర్మార్గం వీళ్ళిద్దరిది ఇక్కడే ఉత్తరాంధ్రలో మీ బిడ్డ ఒక బిల్డింగ్ కట్టినా వీళ్ళు ఏడుస్తారు ఇక్కడే ఉత్తరాంధ్రలో మీ బిడ్డ నాలుగు ఆఫీసులు పెట్టినా వీళ్ళు ఏడుస్తారు సీఎం గా నేను ఇక్కడికి వచ్చి ఉంటానంటే కూడా ఏడుస్తారు ఈ ప్రాంతంలో ఏర్పోర్ ఈ ప్రాంతంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది అనంటే ఏడుస్తారు ఈ ప్రాంతంలో పోర్టు వస్తుంది అనన్నా కూడా ఏడుస్తారు ఇక్కడ ఈ ప్రాంతానికి మెడికల్ కాలేజీలు రీసెర్చ్ సెంటర్లు మనం ఏర్పాటు చేస్తున్నాము అంటే కూడా ఏడుస్తారు ఈ ఏడుపంతా కూడా వేరే రాష్ట్రంలో శాశ్వత నివాసం అక్కడ ఉంటూ ఒక దొంగల ముఠాగా వీళ్ళంతా కూడా తయారై ఓ చంద్రబాబు ఓ రామోజీ రావు ఓ దత్తపుత్రుడు ఓ రాధాకృష్ణ ఓ టీవీ ఫైవ్ వీరంతా కూడా ఒక దొంగల ముఠాక వీరంతా కూడా తయారై వీరంతా కూడా మన మీద పడి ఏడుస్తా ఉంటారు ఆశ్చర్యం ఏమిటో తెలుసా వీళ్ళల్లో ఎవరు కూడా మన రాష్ట్రంలో ఉండరు వీళ్ళంతా ఉండేది ఎక్కడారంటే అందరూ కూడా హైదరాబాద్ లో ఉంటారు ఇటువంటి నాన్ లోకల్స్ అంతా కూడా అక్కడ ఉంటారు కానీ మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి ఏం చేయాలి అని మన ముఖ్యమంత్రి ఎక్కడ ఉండాలని మన రాజధానులు ఎక్కడ ఉండాలి అని ఈ నాన్ లోకల్స్ వేరే రాష్ట్రంలో ఉంటూ వాళ్ళు నిర్ణయిస్తామని చెప్పి మనకు చెప్తారు దానికి తగ్గట్టుగా ఆ ఈనాడులో పెద్ద పెద్ద అక్షరాలు రాస్తారు ఆ ఈటీవీ ఆ టీవీ ఫైవ్ ఆ ఏబిఎన్ ఆ చంద్రబాబు ఆ దత్తపుత్రుడు ఇవే కథలు రోజు ఈ డ్రామాలు ఆశ్చర్యం ఏమిటంటే వీళ్ళలో ఏ ఒక్కరూ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉండరు ఈ నాలుగు లోకల్స్ చెప్పినట్టు మన రాష్ట్రంలో జరగాలట ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను చెప్పిన ప్రతి విషయంని కూడా ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నా